వాళ్ళ పేరెంట్స్ని ఇంట్లోకి అలో చేయట్లేదు అని చెప్పేసి చెప్తున్నారు.
జరిగింది అది కాదండి. రాజ్ తరుణ్ పేరెంట్స్ 15 మందిని తీసుకొని వచ్చారు.
హ్మ్.
15 మందిని తీసుకొని వచ్చి అటాక్ చేశారు నా పైన.
హ్మ్.
వాళ్ళు ఏం చుట్టం చూపుగా వచ్చి ఉంటే నేనే వండి పెట్టేదాన్ని.
హ్మ్.
15 మందిని తీసుకొని వచ్చారు.
హ్మ్. అంటే మీరు పోలీస్ కంప్లైంట్ చేసారా ఇప్పుడు వాళ్ళ మీద?
ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తున్నానండి. కోర్టులో ఉంది కేసు.
హ్మ్.
కోర్టు నుంచి ఏమైనా ఆర్డర్ తీసుకురావాలి. ఇప్పుడు రాజ్ తరుణ్ అంటే మేము 11 సంవత్సరాలు ఉన్నామని ఛార్జ్ షీట్లో మెన్షన్ చేశారు కదండి.
హ్మ్.
ఈ రకంగా వచ్చి ధర్నా చేయడం ఏంటి? ఇంటి దగ్గరకు వచ్చి నన్ను అటాక్ చేశారండి, మొలెస్ట్ చేశారు.
అంటే మిమ్మల్ని అటాక్ చేసారా? ఏ విధంగా?
నా ప్రైవేట్ పార్ట్స్ అంతా మొలెస్ట్ చేశారు.
ఎవరు?
15 మంది వచ్చారు. వాళ్ళందరూ పోలీసులు తీసుకెళ్లారు వాళ్ళని.
హ్మ్. అంటే మేము ఇంట్లో ఉండడానికి వచ్చాము, ఇది రాజ్ తరుణ్ ఇల్లు కదా, ఆయన కట్టుకుంటాడు అని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ అంటున్నారు.
ఇప్పుడు 15 సంవత్సరాలు నేను ఉన్నా కదండి. ఈ రోజున సడన్గా వచ్చేసి రాజ్ తరుణ్ ఇల్లు అని చెప్పి వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళిద్దరు రాలేదండి.
హ్మ్.
15 మంది మనుషుల్ని తీసుకొని వచ్చారు.
హ్మ్.
ఒక 8 మంది ఆడోళ్ళు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు వచ్చి నా పైన అటాక్ చేశారు.
హ్మ్.
అటాక్ చేసి నన్ను పైనుంచి మెయిన్ గేట్ వరకు జుట్టు పట్టుకొని లాక్కొని వెళ్ళారు.
హ్మ్.
అప్పుడు పోలీసులు వచ్చారు. పోలీసులు చూశారు అదంతా.
మీరు కూడా డాగ్స్ని ఏదో వదిలేరని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
ఎవ్వరు వదలలేదు, నన్ను అందరు లోపటే ఉన్నారు.
ఇప్పుడు వీల్ చైర్లో ఉన్నారు వాళ్ళు, వాళ్ళు దాడి చేసేటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు బయట వాళ్ళ.
ఎదురింటి సీసీటీవీ వాళ్ళది కూడా ఫుటేజ్ ఉంది. 15 మంది వాళ్ళు దాడి చేశారండి. అంకుల్ అంటే ఇక్కడ కూర్చున్నారు.
అంటే ఏం చెప్తున్నారు వాళ్ళు, ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది నీ మీద?
నన్ను ఇంట్లో నుంచి పంపించాలి అన్నది ఒకటే ప్లాన్ అండి.
హ్మ్.
మరి కోర్టులో ఉంది కదా కేసు, ఈ రకంగా పంపించేది ఏంటి?
హ్మ్.
నేను రాజ్ తరుణ్ మీద కేసు పెట్టినప్పుడు అంకుల్ ఆంటీ అని వెళ్ళి తలుపు కొడితేనే చంపడానికి వచ్చాను అని మాట్లాడారు. ఇప్పుడు చేసిన మరి దాడి దీన్ని ఏమంటారు?
హ్మ్. అంటే వాళ్ళు కూడా మేము ఇంట్లో ఉండడానికి వచ్చామని చెప్పేసి అంటున్నారు. మరి వాళ్ళు ఇంట్లోకి వస్తే మీరు ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు వాళ్ళని, డోర్ ఎందుకు నాక్ చేశారని చెప్పేసి చెప్తున్నారు వాళ్ళు.
15 మంది వచ్చారండి. 15 మంది నన్ను అటాక్ చేశారు. సీసీ కెమెరాలు పగలగొట్టేశారు, డోర్లన్నీ పగలగొట్టేశారు.
హ్మ్.
అసలు మీతో మాట్లాడే ప్రయత్నం చేశారా?
నార్మల్గా అసలు లేదు.
మీతో మాట్లాడే ప్రయత్నం
నేను వాళ్ళు ఇక్కడ కింద కూర్చున్నప్పుడు అంకుల్ ఇదంతా ఆపమనండి అన్నా కూడా ఆపలేదు.
హ్మ్.
అంటే
ఇప్పటికీ రాజ్ తరుణ్ వస్తే మీరు welcome చెప్తానంటున్నారు, మరో పక్క రాజ్ తరుణ్ కోర్టులు మెట్లు ఎక్కిస్తాను అంటున్నారు. అంటే ఎలా చూడాలి, రెండు రకాలుగా మాట్లాడుతున్నారు.
అంటే మరి నేను కేసు పెట్టానండి, అతనికి ప్రేమ లేదేమో, నాకుంది. తను మళ్ళీ పని చేసుకుంటాడు, నార్మల్ అవ్వాలి అని చెప్పి మీడియా వేదికగానే నేను సారీ చెప్పాను, పని చేసుకోవాలని. సారీ రా చిన్నోడా, కాళ్ళు పట్టుకొని సారీ చెప్తాను అని. కేసు వెనక్కి తీసుకుంటానని చెప్పాను. లోక్ అదాలత్లో వేశాము. మరి అలా ఏమైనా కాంప్రమైజ్కి మాట్లాడొచ్చు కదండి. దాడి ఏంటిది అంటే హీరో అయిపోతే ఇంకా ఏది చేసినా నడుస్తుందా?
ఈ ఇంటి నిర్మాణంలో మీరేం డబ్బులు ఖర్చు పెట్టలేదని చెప్పి వాళ్ళ పేరెంట్స్ చెప్తున్నారు. ఎంత ఖర్చు పెట్టారు మీరు?
16 సంవత్సరాలు మేము సహజీవనం ఉన్నామండి. 2014లో మేము పెళ్లి చేసుకున్నాము. అదంతా నిజం. ఈ రోజున సొంత ఇల్లు వచ్చింది కదా, కోటిన్నర ఎంతో పెట్టుకున్న ఇల్లు, కోటిన్నర పెట్టుకున్న ఇల్లు 12 కోట్లు అయిందని ఒకే ఒక్క కారణంతో డబ్బుల గురించి మాత్రమే.
కెమెరా చూడండి.
మరి 11 సంవత్సరాలు నేను ఉన్నాను కదా మనిషిని, నా ఎగ్జిస్టెన్సే లేదు అంటే ఎలా?
ఇప్పుడు అదే డబ్బుల కోసం 12 కోట్లు మీరు ఇక్కడ ఉంటున్నారని చెప్పి వాళ్ళు చెప్తే మీరేం చెప్తారు?
ఇంకేం ఏమని ప్రూవ్ చేసుకోగలనండి నేను? ఎలా ప్రూవ్ చేసుకోవాలి?
అంటే మీ దగ్గర ఇంటికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా మీ దగ్గర ఏం లేవు కదా!
సో ఎలా ముందుకెళ్ళబోతున్నారు ఇప్పుడు?
ఆ డాక్యుమెంట్స్ కూడా మేము వేరే వాళ్ళ దగ్గర పెట్టే లోన్ తీసుకున్నామండి. ఆ ఇల్లు కూడా ఇంకా అవన్నీ పర్సనల్స్ ఇది అవుతాయి మా తరపున. మరి ఇప్పుడు 11 సంవత్సరాలు నా జీవితాన్ని రాజ్ తరుణ్ ఇవ్వమనండి. నన్ను ఎలా అయితే తీసుకొచ్చాడో నన్ను తీసుకెళ్ళి మా పేరెంట్స్కి అప్పచెప్పమనండి, నేను వెళ్ళిపోతాను.
ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ తర్వాత మీ నెక్స్ట్ స్టెప్ ఏంటి అసలు?
ఖచ్చితంగా రాజ్ తరుణ్ని కోర్టు మెట్లు ఎక్కిస్తానండి.
ఈ ఇంటికి సంబంధించి ఇప్పుడు మీరు డిమాండ్ ఏ రకమైన డిమాండ్ చేస్తున్నారు రాజ్ తరుణ్కి?
అంటే ఇప్పుడు పోలీసులకి రాజ్ తరుణ్ మీద కంప్లైంట్ చేస్తారా వాళ్ళ పేరెంట్స్ మీద?
ఇక్కడ ఏం జరిగిందో దానిపైన కంప్లైంట్ చేస్తాను.
ఆల్రెడీ మీరు ఒకసారి రాజ్ తరుణ్కి సారీ చెప్పారు. దాని తర్వాత ఆయన నుండి ఏమైనా రెస్పాన్స్ వచ్చిందా మీకు?
ఈ రకమైన రెస్పాన్స్ అండి.
కదులుతే.
నేను పబ్లిక్గా నేను సారీ చెప్పి నీ పనే నువ్వు చూసుకోపోని నేనే వెళ్ళిపోతాను అని పబ్లిక్గా నేను చెప్పిన తర్వాత ఈ రకమైన దాడి.
అంటే అటాక్ జరుగుతున్నప్పుడు స్వయానా వీడియో కాల్లో రాజ్ తరుణ్ కూడా ఉండి వాళ్ళందరినీ పురమాయిస్తున్నటువంటి
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో
అవును అవును అవును, ఎవరో ఒక చిన్న అబ్బాయి వీడియో కాల్లో ఉన్నాడు, లాగండి దాన్ని బయటికి అని అంటున్నాడు వీడియో కాల్లో రాజ్ తరుణ్.
ఆరోప నిజమేనది అది?
అండ్ ఆ 10 మంది వచ్చిన వాళ్ళందరూ ఫోన్స్ రికార్డ్ చేశారండి. దయచేసి ఆ డేటా చూసి నన్ను ఎంత అసభ్యకరంగా లాగారు, రాజ్ తరుణ్ పేరెంట్స్ వస్తే నేను రానివ్వలేదా, లేకపోతే దాడి చేసి నన్ను బయటికి లాగారా అన్నది నిజంగా అందరూ చూడాలి.
ఇప్పుడు రాజ్ తరుణ్ పేరెంట్స్ అంటే మీకు అత్తమామ అని చెప్తున్నారు.
ఖచ్చితంగా నాకు అర్థం.
అత్తమామ వచ్చినప్పుడు మరి ఎందుకు లోపలికి మీరు ఇన్వైట్ చేయలేదు? వాళ్ళు ఎందుకు బయట ఉంచారు?
మళ్ళీ అదే చెప్తున్నానండి, రాజ్ తరుణ్ ఇదంతా తప్పుగా మ్యానిపులేట్ చేయొద్దు దయచేసి. రాజ్ తరుణ్ వాళ్ళ పేరెంట్సే వచ్చి ఉంటే నేను తెలియని వాళ్ళనే రానిచ్చి అన్నం పెట్టి పంపిస్తాను నేను. రాజ్ తరుణ్ పేరెంట్స్ మాత్రమే రాలేదు, 15 మంది దుండగుల్ని తీసుకొని వచ్చారు, అది నిజం.
అంటే వాళ్ళు వచ్చిన విషయం వీళ్ళ పేరెంట్స్కి తెలీదా?
కలిసి వచ్చారండి, అందరూ కలిసే వచ్చారు,
మరి దాడి జరుగుతున్నప్పుడు వాళ్ళు ఏం ఆపలేదా?
అసలు ఆపలేదు, కూర్చొని ఉన్నారు.
అంటే వాళ్ళు చెప్తున్నారు మేము కేర్ టేకర్ గా తీసుకొని వచ్చాము అనేటువంటి విషయాలకు సంబంధించి
మరి మీరే వాళ్ళ సామాన్ బయట పడేశారని చెప్తున్నారు కదండి వాళ్ళ పేరెంట్స్.
15 మంది దుండగుల్ని కేర్ టేకర్గా తీసుకొని వచ్చి నన్ను జుట్టు పట్టుకొని నన్ను మొలెస్ట్ చేసి బయటికి ఆ రకంగా చేస్తారు ఒక ఆడపిల్లని అయితే నేను అనుకోలేదు.
చెప్తున్నారు వాళ్ళు చెప్తున్నారు.
అండ్ ఆడవాళ్ళే చేశారు, అది ఇంకా బాధాకరం. నేను ఆడవాళ్ళ కోసమే ఫైట్ చేసిన మనిషిని. ఇటు రాజ్ తరుణ్ అటు అవనండి, అటు మస్తాన్ సాయి అవనివ్వండి, ఇద్దరికి కూడా నేను పోటీగా ఉండి ఆడవాళ్ళ మీద జరుగుతున్న దానికే చేశాను నేను. ఈ రోజు కూడా మస్తాన్
అంటే మిమ్మల్ని మొలెస్టేషన్ చేశారని చెప్పేసి చెప్తున్నారు. ఎవరైనా జెంట్స్ వచ్చారా లోపలికి 15 మందిలో అట్లా?
ఓకే.
15 మంది వచ్చారు.
యా, ఆ అమ్మాయి ఎవరు?
కావాలని వచ్చి దాడి చేస్తున్నారు, కావాలని వచ్చి దాడి చేస్తున్నారు.
Who is she? ఆ అమ్మాయి ఎవరు?
ఆ అమ్మాయి మీరు అందరు కేసులో చూసుంటారు, ప్రీతి అనే అమ్మాయి, అంతే.
ఓకే.
అంటే వీళ్ళందరూ ఎందుకు ఇక్కడ ఇంతమంది వస్తున్నారు
ఇప్పుడు సంసారం చేసిన మరి నేనే మనిషిని ఉన్నా నేనే మరి నారాజు అంటుంటే, ఆమె వచ్చి ఇప్పుడున్న ఆమె మరి మా తరుణాన్ని అన్నయ్య అని అంటుంటే మరి ఏ రకంగా సంబంధం ఇది, ఏ రకంగా దాడి అండి?
మరోపక్క రాజ్
ఏంటి ఇప్పుడు?
కోర్టులో ఉంది
అంటే వీళ్ళు శేఖర్ బాషా, ప్రీతి, ఉదయ్ వీళ్ళందరూ వస్తున్నారు, వీళ్ళందరూ వచ్చి ఇక్కడ హడావిడి హంగామా చేస్తున్నారు.
వీళ్ళు అంతే అండి. ఇప్పుడు అంతే. ఇప్పుడు లావణ్య ఒక్కదాన్ని కాదు, పంపించేస్తే ఎవరు షేర్ వాళ్ళకి వస్తుంది, దాన్ని ఇంటి నుంచి పంపించాలి అన్న వాళ్ళ ఈగోకి మాత్రమే. కోర్టులో ఉంది, కోర్టు ఆర్డర్ తెచ్చుకోమనండి, కోర్టులో ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది కదా. మళ్ళీ మేము ఎంత పెట్టాము, లేకపోతే మా డబ్బులు ఏంటి అని నిస్సహాయత స్థితిలో ఉన్నానండి నేను. నాకు ఇప్పుడు కూడా గ్రామ్ బంగారం లేదు. నేనేమి బంగారం కోసం ఇది కోసమో కాదు, అన్ని తాకట్లు పెట్టుకుంటూ వస్తేనే మాకు ఈ రోజున సొంత ఇల్లు అనేది వచ్చింది.
అంటే వాళ్ళ పేరెంట్స్ చెప్తుంది అసలు పెళ్ళే కాలేదు, దౌర్జన్యంగా మా అబ్బాయి ఇంట్లో ఉంటుందని చెప్పేసి వాళ్ళు ఇందాక మాట్లాడారు. దీనికి ఏం చెప్తారు?
పోలీసులు ఛార్జ్ షీటే ఇచ్చారు కదండి, 11 సంవత్సరాలు మేము ఉన్నామని.
రాజ్ తరుణ్ వాళ్ళ ఫాదర్ ఇచ్చిన హౌస్ కాదండి. మేమిద్దరము కిరాయి ఇంట్లో 3,000 కిరాయిలతోనే స్టార్ట్ చేసాము. అలా 7-8 ఇల్లులు దాటిన తర్వాత సొంత ఇల్లు అన్నది చేసుకోవడం జరిగింది. మరి ఇన్ని సంవత్సరాల పైన లావణ్య మీద లేని కేసు that drugs ఈ రోజున ఎందుకు వచ్చాయి? మీ అందరి ముందే దయచేసి నన్ను టెస్ట్కి తీసుకెళ్ళండి. పాజిటివ్ వచ్చిన రోజున మీ అందరే పంపించండి, నగర పరిష్కారం చేయండి.
అంటే ఇక్కడ రాజ్ తరుణ్కి సంబంధించిన ఇల్లు కాబట్టి వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఇక్కడ కూర్చోవడం జరిగింది.
నన్ను
లావణ్యకి ఏ హక్కు ఉందని చెప్పి ఇంట్లో ఉంటుంది, వాళ్ళు ఎందుకు బయట నిలబెట్టిందని చెప్పి శేఖర్ బాషా కూడా ప్రశ్నించడం జరుగుతుంది. ఆ వ్యక్తికి ఏం చెప్తారు మీరు?
సంబంధం లేని ఒక వ్యక్తి వచ్చి అలా మాట్లాడుతుంటే 11 సంవత్సరాలు ఉన్నానండి నేను, నా జీవితం ఏం కాను. మీడియా ముఖంగా రాజ్ తరుణ్ వచ్చి అంత చండాలంగా మాట్లాడిన తర్వాత నా జీవితం ఇంకా ఏమవుతుంది? నేను సెటరైట్ చేయడానికి సారీ అని కూడా చెప్పాను.
చివరిగా ఎప్పుడు మాట్లాడాడు రాజ్ తరుణ్? ఇష్యూస్ అన్ని వచ్చిన తర్వాత మళ్ళీ మనం కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేశారా? ఎందుకంటే మీరు ఆల్రెడీ ఆయనకి సారీ కూడా చెప్పారు కాబట్టి, సో మీరు అతన్ని కాంటాక్ట్ చేశారా లేదా అతను కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేశాడా?
ముందు నుంచి మీరు ఇప్పటికీ చూసినట్టయితే ఎవరైతే పీపుల్ ఉన్నారో స్టార్టింగ్ నుంచి కూడా వాళ్ళే గ్రూప్గా జాయిన్ అయ్యి నా మీద చేయాలనే చేస్తున్నారు. నేను అప్పుడు ఒంటరి దాన్ని, ఇప్పుడు ఒంటరి దాన్ని. లీగల్ పరంగా నేను ఎటువంటి యాక్షన్ తీసుకోవాలో, ఎలా ఫైట్ చేయాలో నేను మంచిగా అలాగే ఫైట్ చేస్తాను. న్యూసెన్స్ చేస్తుంది వాళ్ళండి.
అంటే రాజ్ తరుణ్కి తెలియకుండానే ఇక్కడికి వచ్చామని చెప్పేసి చెప్తున్నారు వాళ్ళు.
ఇక్కడ మీ
దీనికి
లేదు లేదు, రాజ్ తరుణ్ గొంతు నేను విన్నాను. వీడియో కాల్లో రాజ్ తరుణ్ మాట్లాడాడు. మేనేజర్కి కూడా రాజ్ తరుణ్ యాక్సెస్ ఇస్తేనే వాళ్ళందరూ లోపల రావడం జరిగింది.
ఒకసారి మీ ఇంట్లో సామాన్లు కూడా చిందరవందరగా చేసినట్టు మీరు ఇందాక చెప్పారు, ఒకసారి మీడియాకు చూపించగలుగుతారా ఒకసారి?
అవును, ఇప్పుడు వద్దండి, డాగ్స్ అన్నీ కూడా లోపల ఉన్నాయి, అన్ని చూపించడం జరిగింది ఆల్రెడీ.
పర్లేదు, బయట నుంచి రికార్డ్ చేస్తాం, ఏ వస్తువులు ఎట్లా పడిపోయింది చిన్న
ఓకే ఓకే.
వద్దండి ప్లీజ్.
సీసీ కెమెరాస్ ఎక్కడ డిస్ట్రాయ్?
మొత్తం సీసీ కెమెరాస్ అన్ని ఇదిగోండి, అక్కడ ఒక కెమెరా ఉండాలి, ఇక్కడ ఒకటి ఉండాలి.
పర్లేదు, ఒకసారి లోపలికి ఎంటర్ కాకుండా జస్ట్ బయట నుంచి రికార్డ్ చేస్తాం, ఒకసారి చూపించండి లోపల ఏం జరిగింది అనేది.
తలుపులన్నీ పగలగొట్టేశారండి, తలుపులన్నీ అలాగే అన్ని డోర్స్ పగలగొట్టారు.
ఒకసారి బయట నుంచి రికార్డ్ తీసుకుంటే ఒకసారి ఓపెన్ చేయండి దయచేసి.
వద్దులేండి ప్లీజ్ ప్లీజ్, ఆల్రెడీ చూపించేసాము ప్లీజ్.
అంటే ఎక్కడ మీరు ఇంట్లో నుండి బయటికి వచ్చిన
అలా
నేను పై రూమ్లో ఉన్నానండి.
తర్వాత
ఎస్, అప్పుడు ఒకళ్ళు మాత్రమే ఉన్నది, మీడియా ఇప్పుడు అందరూ కవర్ చేస్తున్నారు కాబట్టి సో లోపల ఏది ఉంది ఇంకా పొజిషన్ అనేది ఒకసారి చూద్దాం.
చెప్పండి,
కార్తీక్ కార్తీక్ కార్తీక్, లేదులేండి వదిలేసేయండి.
ఓకే, అక్కడ మాట్లాడే వ్యక్తి ఎవరు? ఇప్పుడు మీ గురించి బాగా ఆరోపణలు చేస్తున్నారు తను.
స్టార్టింగ్ నుంచి వాళ్ళు అటాక్ చేయడానికి అండి, ఏమైనా సాక్ష్యాలు తీసుకొని వచ్చి రావాలి. ఇంకా ఏం చెప్పాలి నేను? అటాకింగ్ దాడికి వచ్చారు.
ఈ రోజు ఏం జరిగిందో చెప్పండి ఎగ్జాక్ట్లీ, ఏ టైంకి?
నేను పైన ఉన్నానండి. ఒకేసారి మా కుక్కలన్నీ అరిచాయి. ఏంటి అని పైనుంచి నేను ఇట్లా చూసే లోపే వాళ్ళు మా తమ్ముడిని బ్యాట్ తీసుకొని కొడుతున్నారు. ఆడవాళ్ళు వాళ్ళు. మా తమ్ముడు తలుపేసుకొని లోపటున్నాడు, వాళ్ళు తలుపులు బద్దలు కొట్టేశారు. నేను పైకి తలుపేసుకున్నాను, నా రూమ్లోకి వచ్చి తలుపులు కొట్టేశారు, పగలగొట్టారు. నా ఐఫోను ఇంకో ఫోన్ తీసుకున్నారు, మా తమ్ముడు ఫోన్ పగలగొట్టారు. ఫోన్లు తీసుకొని వెళ్ళిపోయారు.
అంటే కేవలం వాళ్ళని చూస్తే ఎట్లా అనిపించింది?
గూండాలండి, రౌడీలు వాళ్ళు, పోలీస్ కస్టడీలోనే ఉన్నారు వాళ్ళు. వాళ్ళందరూ మీరు చూడండి, వాళ్ళందరూ కేర్ టేకర్సా? మరి ఏం కేర్ టేకర్స్? కేర్ టేకర్స్ అయితే మాత్రం, లేకపోతే రాజ్ తరుణ్ పేరెంట్స్ అయినా మాత్రం ఇలా దాడి చేస్తారా? కోర్టులో కేసు ఉన్నప్పుడు ఇలా దాడి చేస్తారా? ఏ రకంగా దాడి చేస్తారు? వస్తువులు ఎందుకు ధ్వంసం చేశారు? సీసీ కెమెరాలు ఎందుకు పగలగొట్టారు?
అంటే వాళ్ళు అంటుంది లావణ్యనే డోర్స్ అన్ని పగలగొట్టిందని చెప్పేసి ఇందాక కొంతమంది మాట్లాడుతున్నారు పిఎస్లో, వాళ్ళకి ఏం చెప్తారు?
ఎవ్రీథింగ్ రికార్డ్ అయిందండి. పోలీసులు స్టేషన్లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ ఫోన్లలోనే ఉన్నాయండి.
ఫుటేజ్ ఉందా మీ దగ్గర?
వాళ్ళ ఫోన్లే యాక్సెస్ చేయమనండి, వాళ్ళ ఫోన్లోనే డేటా ఉంది.
ఇప్పుడు ఈ ఇంటికి సంబంధించిన ఇష్యూ కోర్టులో ఉందంటున్నారా మీరు?
మేము కూడా వేసామండి.
సో అప్పుడు మీకెంత రైట్ ఉంది ఉండటానికి రాజ్ తరుణ్ పేరెంట్స్ గా వాళ్ళు కూడా అంతే ఉంది కదా.
ఖచ్చితంగా అండి. దాడి అన్నది వాళ్ళు చేశారు, నేను చేయలేదండి. దాడి చేయడం ఏంటండి?
అది మీరు చెప్తున్నమాట. వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళ వర్షన్ ఏంటంటే మేము అసలు ఎంతమంది రాలేదు.
ఖచ్చితంగా ఎదురింటి వాళ్ళ ఇంట్లో కూడా సీసీటీవీ ఉంది. వాళ్ళు దాడి చేశారా, నన్ను లాక్కొచ్చారా, నేను వాళ్ళని తరిమేశానా అన్నది నేను కాసేపట్లో ప్రూవ్ చేస్తాను.
ఇప్పుడు వెళ్తున్నారా పోలీస్ స్టేషన్కి?
పోలీస్ స్టేషన్కి వెళ్తున్నానండి. పోలీస్ స్టేషన్కి పోలీసులు వచ్చారు.
డయల్ 100కి ఫోన్ చేస్తే పోలీసులు వచ్చారా?
యా,
వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ తీసుకెళ్లారు.
తీసుకెళ్లారు.
Right, thank you. Yes, ఇక్కడ Manamtv నుంచి వలి గారు మీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకసారి మాట్లాడండి. Yes
Good evening sir.
Good evening అండి, బాగున్నారా రామారావు గారు?
మీ దయ వల్ల, దేవుడి దయ వల్ల బాగున్నాం సార్.
అంతా దేవుడి దయవల్ల అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
ముందు మీ సార్ వలి గారు లైవ్ తీసుకోమ్మా.
ఏంటి సార్ ఇవాళ గొడవ ఏంటి అక్కడ?
ఎస్ లైవ్
వలి గారు, నేను రామారావు అనే మనిషిని స్వీకరించి, నేను రామారావు అనే మనిషిని, రామారావు అనే మనిషి తప్పు చేస్తే మీరు ఏ శిక్ష చేసినా నేను అర్హుడినండి బ్రో.
చెప్పండి సార్.
అలీ గారు అర్థమైందండి?
చెప్పండి చెప్పండి.
వాళ్ళు డైరెక్ట్గా కొంచెం వాటర్ తాగుతాను ప్లీజ్.
ముందుకు రండి, ముందుకు.
ఒక్క
పర్లేదు, తాగండి తాగండి తాగండి.
వలి గారు, వాళ్ళు అమ్మా నాన్నగా వచ్చి వాళ్ళ ఇంట్లోకి అధికారం ఉంది బ్రో, ఉంది కదా అలీ గారు?
ఉంది.
ఉంది కదా. వాళ్ళు పెద్ద మనుషుల్లాగా వచ్చేసి నా నెంబర్ వాళ్ళ దగ్గర ఉంది, వాళ్ళ నెంబర్ నా దగ్గర ఉంది. ఉన్నప్పుడు వచ్చి పెద్ద మనుషుల్లాగా వచ్చి మాట్లాడుకోవచ్చు కదండి.
ఓకే.
మాట్లాడుకోకుండా వచ్చి 15 మంది గుండాలను తీసుకొచ్చి లాక్కొని పోయి బయటకి తీసుకొని పోయి ఎట్లా పెడితే అట్లా విచ్చలవిడిగా చేస్తే ఏమండి వలి గారు? అలా చేసిన వాళ్ళని ఎలా లోపలికి వెళ్తామండి? వాళ్ళ ఇంట్లోకి వాళ్ళు రానికి అధికారం ఉంది వలి గారు, మేము దానికి ఏం తప్పు అంటలేదు.
గతంలో కూడా చాలా సందర్భాల్లో లావణ్య ఇది మీ ఇల్లు కాదు, మీకు హక్కుగా లేదు, రాజ్ తరుణ్ కూడా ఇప్పుడు మీతో లేరు, దయచేసి ఇది రాజ్ తరుణ్ విల్లా, ఆ విల్లాని మీరు ఖాళీ చేయండి అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పాడంట కదా రాజ్ తరుణ్ కానీ రాజ్ తరుణ్ పేరెంట్స్ కానీ.
లేదండి, రాజ్ తరుణ్ లావణ్య విల్లా, రాజ్ తరుణ్ లావణ్య విల్లా అండి.
లావణ్య రావడం జరిగింది.
అర్థమైందా?
మీరు రాష్ట్ర
Okay okay.